హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాళ రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. సో అదేంటంటే గాన అరటి పువ్వు ఆవ పెట్టిన కూర అనమాట. ఈరోజు ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అసలు ఈ కూర చేసుకోవటం వలన చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. నేను కూడా ఇది మొదటిసారి అనమాట. కానీ ఇది చాలామందిని అడిగాను ఎలా చేయాలి ఏంటి అనేది, కాబట్టి మొత్తం వివరంగా కనుక్కొని నేను చూపిస్తూ ఉన్నాను. ఇంతకుముందుకు ఒక్కసారి మాత్రం చేసినానండి. కానీ వీటిలో ఏంటంటే ఇది చెయ్యాలి అంటే మనం కొన్ని టిప్స్ పాటించాలన్నమాట. సో ఫస్ట్ అయితే అరటి పువ్వులను ఒక రెండు తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒకటి ఒలుచుకుందామండి. దాన్ని చూసి మనకి ఎంత కావాలి క్వాంటిటీ దాన్ని బట్టించి మనము కర్రీ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ పని ఏంటంటే మనం కూర్చొని చేయాలి కాబట్టి టేబుల్ దగ్గర కూర్చున్నాం. ఫస్ట్ అయితే మనము కొంచెం కొబ్బరి నూనె చేతులకు పట్టించుకోవాలి. అరటి పువ్వు పైన ఇలాగ రేకుల్లాగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం తీసేసుకోవాలి. చూసారా, ఇలాగ తీసేసుకోవాలన్నమాట. ఇంకా ఇలాగ ఇవి ఉంటాయన్నమాట. వీటిని మనము ఇలాగ తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇంకా ఆ తర్వాత ఇంకొక లేయర్ తీద్దామండి. చూసారా, ఇలాగా. మెయిన్ ఏంటంటే ఇది అరటి పువ్వు అనేది ఎక్కువ శాతం అంటే మామూలుగా పాలిచ్చే తల్లులు అయితేనేమి, అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళైతేనేమి, అలాగే కామెర్లు ఎప్పుడు అవుతూ ఉంటాయి చూడండి, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇది ఒక వజ్రాల గని అనే చెప్పొచ్చండి. అందుకే ఇంతకుముందుకు ఏంటంటే ఎవరు పెద్దగా వాడేవాళ్ళు కాదు. వీటిలో ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది వాడుతూ ఉన్నారు కాబట్టి సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతూ ఉన్నాయండి ఇవి. సో మీకు ఎక్కడైనా దొరికితే తప్పకుండా తెప్పించుకొని చేసేసుకోండి. సో దీనిని మనము అరటి తూట అంటామండి. ఇంకా ఈరోజు మామూలుగా అయితే కనుక దీన్ని కూడా కట్ చేసి మనము రోటి పచ్చడిలాగా చేసుకోవచ్చు, లేదు అంటే కట్ చేసి ఇందులోనైనా వేసుకోవచ్చు. లేదు ఈరోజు ఏంటంటే నేను ఓన్లీ అరటి పువ్వుతోనే కూర చూపిస్తూ ఉన్నాను కాబట్టి వీటితోనే నేను చూపిస్తానన్నమాట. ఇంకా ఇది పక్కకు పెట్టేస్తూ ఉన్నాను.
ఇంకా వీటిలో కొన్ని ఉన్నాయనే ఉద్దేశంతో ఇంకొక పువ్వును కూడా తీసుకున్నానండి. సో వీటిలో కొంచెం ఉన్నాయి కదా, అందులో మనం కర్రీ చేసామనుకో చాలా తక్కువగా అవుతుంది అనమాట. చూడండి ఎన్ని వచ్చాయో. వీటిని మామూలుగా కొంతమంది ఎండబెట్టి హోమాలలో కూడా వాడుతూ ఉంటారనమాట. సో నాకు తెలిసి అంతవరకే వాడతారు. కొంతమంది ఏంటంటే వీటిలో పెట్టుకొని తింటూ ఉంటారనమాట. ఇది ఏంటంటే మనకి ఈ ఆకు అనేది మంచి సువాసన వస్తుంది అనమాట. మనం ఇందులో ఏవైనా పెట్టుకొని కూడా తినొచ్చండి. ఇది చూడండి చేతులు ఎంత నల్లగా అవుతాయి కదా, కాబట్టి మనం ఫస్ట్ ఆయిల్ పట్టించుకోవాలి, కొబ్బరి నూనె పట్టించుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను పక్కన పెట్టేస్తూ ఉన్నాను వీటిని. ఇదో దీంట్లో ఇది
అవు పీకాల.
పీకాలి. తర్వాత కింద ఒక లేయర్ ఒక డొప్ప ఉంటుంది, ఇదో ఇది కూడా పీకాలి
వాయబ్బో.
అట్లా. ఇంకా ఆ తర్వాత కింద ఒక లేయర్ లాగా ఉంటుంది. సో ఇది ఒక రేకులాగా ఉంటుంది అనమాట. ఇది చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే అన్నీ ఒలుచుకున్న తర్వాత నూనెలో వేయించి కొంచెం ఉప్పు కారము పసుపు వేసేసి వేయించుకుంటారు. చాలా క్రిస్పీగా వస్తాయి. అందులో ఇదేంటంటే మనం అన్నంలోకి చాలా బాగుంటాయండి. మీకు ఓపిక ఉంటే అన్నీ తీసి పెట్టుకోండి. ఇంకా వీటిలో మాత్రము మెయిన్గా ఇవి మాత్రం కంపల్సరీగా తీసేసుకోవాలండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలాగనమాట.
ఇది చేసి
దీన్ని దొంగోడు అంటారంట, ఇలాగా కింద ఉన్నదాన్ని పిల్లోడు అంటారంట. నాకైతే క్లియర్గా తెలియదు, మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఈ ఒల్చడమే ఒక పెద్ద ప్రాసెస్ అండి. కాబట్టి ఇలాగ అన్నింటినీ ఒలుచుకుంటేనే మనము ఈ కర్రీ ఏంటంటే మనకు చేదు అనేది ఏమీ ఉండదన్నమాట. సో ఇంక ఇప్పుడైతే నేను అత్తయ్య ఇలాగ ఒలుస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క దాంట్లో ఉంటాయండి, మగ్గలాగా ఉంటుంది. ఇది కూడా కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఇలాగా
ఇలా
మనము నాన్ వెజ్కు అంటే ఇప్పుడు మనం కైమా ఎట్లా చేసుకుంటామో అట్లనే అంట వీళ్ళకి కూడా ఈ వంటకం అంత ఇష్టం అంట.
వంటకం ఇది. అందరు చేసుకుంటారు ఇవి.
కానీ ఇప్పుడు ఖచ్చితంగా తినాలంట ఇది. కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అట్లనే ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ తినాల్సినటువంటి రెసిపీ ఇది.
మంచిదే ఇది.
ఏమంటే కొంచెం పని,
పని
ఒక రెండు వీకితే అట్లే అలవాటు అయిపోతుంది, ఫాస్ట్గా వీక్కోవచ్చు.
ఏముంది, పీకొచ్చు ఊకొని ఏం పని లేక.
అంతేలే. కనిపిస్తున్నాయా నీకు? ఒక్కొక్క దాంట్లో రెండు కూడా ఉంటాయి ఇవి.
అగో ఇగో ఇగో వెళ్ళవి.
అబ్బా నువ్వే దండిగా వీకినవే.
ఏముంది పీక దెబ్బ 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 అయిపోయా.
<laughs> నువ్వు కళ్ళకు ఆపరేషన్ చేయించుకున్నావు కాబట్టి నీకు బాగా కనబడుతున్నాయి, నాకు యా కళ్ళు కన్నా సరిగ్గా కనబడడంలా.
ఇంకా అవన్నీ అవే
దీంట్లో ఈ మొగ్గలాగా ఉండేది ఇట్లా లాగితే దానమ్మడి తెల్లది కూడా వస్తుంది చూడు.
వచ్చది.
అట్లా టెక్నిక్గా ఒలుచుకోవాలన్నమాట దీన్ని. అదే ఈజీగా వచ్చేస్తుంది. అన్నంలోకి బాగుండేది ఇది, చపాతీలోకి కూడా బాగుంటుంది పొడి కూర.
అరటి అరటి మొగ్గ అయితే తెలుసు,
అరటి మొగ్గ ఏమిటికి చేసుకుంటారు?
పొడువు ఉంటుంది. ఇది అరటి మొగ్గ,
ఇది అరటి పువ్వు.
ఇదే మొగ్గ అంటారు, పువ్వు అంటారు.
Okay okay.
అంటే బొందె, అది ఆ బొందె తరుక్కుంటా అది పీస్ వచ్చుంటుంది, ఇట్లా అనుకుంటా తరుక్కుంటా ఇట్లా అనుకుంటా తరుక్కుంటుంటారు.
పచ్చ కామెర్లు అయ్యే వాళ్ళు కూడా వీటిని తింటే చాలా మంచిదంట.
చూడు దీనికి
చూడు అన్ని రేకులు అంత ఎంత ఉందో అసలు.
అవి
చూడండి ఎంత వచ్చిందో. వీటిని చక్కగా ఇలాగ పెట్టుకొని కట్ చేసుకుంటూ ఉన్నాను. మునలను అయితే కొంచెం తీసేసాను ఇట్లాగా. ఇంకా ఆ తర్వాత వీలైనంత వరకు సన్నగా ఇలాగ కట్ చేసుకోవాలి. ఇవి కొయ్యంగానే వెంటనే నల్లగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఇలాగ నీళ్ళల్లో కొంచెం మజ్జిగ వేసేసాను, అలాగే కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత కొంచెం పసుపు వేసాను. ఇంకా ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువన్నీ ఇలాగా వేసేస్తూ ఉన్నాను. ఇవి కట్ చేస్తూ ఉంటే కొంచెం నీళ్ళు తగలంగానే మనకి బంక బంకలాగా వస్తుందన్నమాట. సో మీకు తెలుస్తుంది కదండి అరటికాయకు సంబంధించినది ఏదైనా కొంచెం బంక ఉంటుందని. ఇప్పుడు నేను అరటి తూట అని చూపించాను చూడండి, వాటితో మనము రోటి పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇది ఇలాగా మనం కట్ చేసి వెంటనే వేసామనుకో పూర్తి నల్లగా కాకుండా కలర్ మారకుండా అలాగనే ఉంటుందన్నమాట. సో నేను కట్ చేసినది కట్ చేసినట్టు వేసేస్తూ ఉన్నాను. ఇవి చక్కగా వరుసగా పెట్టి కట్ చేసామనుకో చాలా తొందరగా అవుతుందన్నమాట. లేకుంటే కత్తిపీటతో అయితే ఒక్కొక్కటి కట్ చేయాల్సింది వస్తుంది. నాకు తెలిసి వెజిటబుల్ కట్టర్లో వేసేస్తే కట్ అవుతాయేమో, ఒకసారి చూడాలి. అంటే ఇది కొంచెం నారలాగా ఉంటుంది కాబట్టి అందులో కట్టు కాదేమోబ్బా. వీటిని ఈ విధంగా బాగా పిసికినట్టు ఇలాగ అనాలి. ఇలాగనే మనం ఒక 2-3 సార్లు బాగా నీట్గా కడుక్కుంటే సరిపోతుంది. ఇట్లా ఇట్లా అనాలన్నమాట. ఇంకొక బౌల్లో వేసేస్తున్నాను. గట్టిగా పిండినట్టు ఇలాగ అనేసి ఈ విధంగా వేసేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు మళ్ళీ వీటిలో మళ్ళీ ఒకసారి నీళ్లు పోసేసి మళ్ళీ కాసింత ఉప్పు వేసేసి ఎంత బాగా కడిగితే మనకు అంత చేదు రాదండి, వగరు కూడా ఉండదన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా అనాలి. మనం వీటిని పువ్వులే కదా, రేకులే కదా అని అనుకుంటాము, బాగా ఉడకబెట్టుకోవాలండి. ఇది చాలా గట్టిగా ఉంటుందన్నమాట నారు. మనం ఇలాగా ఎన్నిసార్లు కడుగుతూ ఉన్నాం కదా, కింది భాగంలో చూడండి ఏమున్నాయో, చివర్లో అన్నమాట, అటు ఇటు ఉండేటివి ఉంటాయి. ఇంకా ఇప్పుడు లాస్ట్లో చివర్లో ఇలాగ వేసేసి ఇంకా ఆ తర్వాత మంచినీళ్ళు ఇలాగ పోసి అలాగే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి ఇలాగా స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఫస్ట్ అయితే మనము కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. కొంచెం నీళ్లు పోసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు చూడండి బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. మీరు ఒకవేళ కుక్కర్లో ఉడకబెట్టుకుంటామంటే కూడా కుక్కర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు. ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. కొంచెం సేపు ఉడకాలి. కొంచెం కొత్తిమీర తెచ్చుకుందాము. కొంచెం లేటే కానీ వంటకం సూపర్గా ఉంటుందండి. అయితే మన హెల్త్ కోసం మనం కష్టపడాలి కదా, కాబట్టి నెలలో 2 సార్లైనా ఇలాగ అరటి పువ్వుతో కర్రీ చేసుకున్నాం అనుకో సూపర్గా ఉంటుంది. ఇవి ఇలాగ తుంచుకొని తీసుకోమన్నారు. మన దగ్గర కొత్తిమీర అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకుంటూ ఉంటాం కదా. కొంచెమైనా చాలండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు చూడండి బాగా ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తూ ఉన్నాను. ఇది మనము కొంచెం ఇలాగ ప్రెస్ చేసేసి ఆరబెట్టినట్టుగా, అంటే కొంచెం ఇట్లాగా అంటే ఆడుతూ ఉంటుంది అనమాట. సో మనం అంత లోపల పోపు వేసుకునేసరికి పొడి పొడిగా వస్తుంది. అంత లోపల వీటికి పోపులోకి మనము చిత్రాన్నానికి ఏ విధంగా వేస్తామో అలాగనే వేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకోవాలి కదండి. సో అంత లోపల ఇది ఆరబెట్టుకుందాము. తగినంత ఆయిల్ వేసేస్తున్నాను. ఫస్ట్ కొంచెం పల్లీలు వేసేస్తున్నాను, అలాగే కొంచెం శనగపప్పు. ఆ తర్వాత ఈ రెండు వేగిన తర్వాత మనము పోపు గింజలు వేసేసుకోవాలి. అలాగే కొంచెం జీడిపప్పు వేసేసాను. ఇంకా వాటితో పాటుగా ఒక 4 పచ్చిమిర్చి లాగా సన్నగా చీలికలు చేసేసి వేసేసాను.
కరివేపాకు వేసేసాను. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఇవన్నీ బాగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు కొంచెం ఆరబెట్టుకున్నటువంటి అరటి పువ్వు సన్నగా కట్ చేసినటువంటి ముక్కలు వేసేసాను. అలాగే వీటిలో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసాను. ఇంకా ఇప్పుడు కొంచెం సేపు మగ్గబెట్టుకుందాము. చూడు మరి, చూడు ఉప్పు కారం సరిపోయిందో లేదో కొంచెం తీసుకొని.
సరిపోయింది,
సరిపోయిందా?
సరిపోయింది. ఇదే ఒక్కరా ఇంకా మగ్గవే కాదు
కొంచెం మగ్గబెట్టాలా? సరే సరే. ఇంకా కొంచెం ఉప్పు వేసి మగ్గబెట్టాలా?
కొద్దిగా.
కొద్దిగా ఉప్పు వేసి మగ్గబెట్టాలనా? సరే సరే. అత్తయ్యకి ఉప్పు సరిపోలేదు కాబట్టి కొంచెం ఉప్పు వేసేసాను. ఇంకొంచెం సేపు మగ్గబెడతామండి. ఇంకా వీటిలోకి కొంచెం చింతపండు రసం వేసేద్దాము. మీ దగ్గర చింతపండు గుజ్జు కూడా ఉంటే వేసుకోవచ్చు. కొంచెం వేస్తే చాలండి. మనం తినే పులుపుని పట్టించి వేసేసుకోవాలి. చూడండి, ఇంకా బాగా మగ్గిపోయిందనమాట. పొడి పొడిగా కూడా అయింది. ఇలాగా చేసుకున్నాం అనుకో మనం అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూసారా కర్రీ ఎంత బాగుంది కదా. ఇంకా ఇప్పుడు ఇదంతా చల్లబడాలండి. ఆ తర్వాతనే మనము ఆవపిండి వేసుకోవాలన్నమాట. సో ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తూ ఉన్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసాను. ఇది బ్రాస్ ఐటమ్ కాబట్టి మనము కంపల్సరీగా ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగుంది కదా. కొంచెం పెద్ద సైజులో కట్ చేశాను, కానీ మీరు కావాలనుకుంటే చిన్న సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. అయితే నేను బాగా ఉడకబెట్టానండి కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. నాకు తెలిసి కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాను, మళ్ళీ కడిగేటప్పుడు ఉప్పు వేసినా కూడా నాకు తక్కువ అనిపించింది. తర్వాత అత్తయ్య చూసి మళ్ళీ ఇంకా కొంచెం వేయమన్నారు. సో కొంచెం ఉప్పు, కారం, పచ్చిమిర్చి లాగా వేసేసాను. ఇంకా మనము పులిహోరకి ఏ విధంగా పెడతామో అదే విధంగానే పోపు పెట్టేసాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కాకపోతే తీయటం కష్టం అన్నమాట. సో ఇంక ఇప్పుడైతే ఇది ఇంకొక బౌల్లో వేసేస్తాను.
కాబట్టి అరటి పువ్వ ఆవ పెట్టిన కూర ఇలాగా చేసుకోవాలన్నమాట. చల్లగైన తర్వాత ఆవపిండి వేసేసుకుందాము. చూడండి, ఇది బాగా చల్లబడిన తర్వాత కొంచెం జస్ట్ ఇలాగా ఆవపిండి వేసేస్తే సరిపోతుంది. మీరు ఇంకా కావాలి అనుకుంటే కొబ్బరి, ధనియాల పొడి అలాగా కూడా వేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ చూద్దాము. సూపర్ అండి, చాలా బాగుంది. మీరు ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.